హలో అందరికీ నమస్తే, welcome to my channel. So my dear friends, ఒక్కసారి నా హెయిర్ అయితే చూడండి. ఈ విధంగా ఉన్న హెయిర్ని నేను ఎలా చేశానంటే ఇలా తయారు చేసుకున్నా. ఎంత సన్నం అయిపోయింది అంటే, అండ్ నా హెయిర్ ఫ్రంట్ మొత్తం ఊడిపోయింది, చాలా గ్యాప్ వస్తుంది. నేను ఫంక్ తోటి ఏదో అలా అలా కవర్ చేసేస్తున్నాను అనమాట. కానీ దీని అందరికీ కూడా తప్పు నాది. ఎందుకంటే నేను కాలేజ్లో ఉండేటప్పుడు అమ్మ చక్కగా నాకు మెంతులు, కరివేపాకు వాటిలో కొన్ని కొన్ని ఐటమ్స్ వేసి ఆయిల్ వేడి చేసిన తర్వాత నా హెయిర్కి మంచిగా అప్లై చేసేవారు. ఇప్పుడు నేను స్టైల్ కొద్దీ ఆయిల్ రాయడం మానేసా. సో అందుకే హెయిర్ ఇలా అయింది. సో మళ్ళీ నేను దాన్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. నాతో పాటు హెయిర్ గురించి బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా ఏం చేయాలి అంటే స్టవ్ వెలిగించిన తర్వాత దాంట్లో కొబ్బరి నూనె, తర్వాత మెంతులు, కరివేపాకు అండ్ అవిసె గింజలు వీటన్నిటిని కూడా వేసి వాటిని బాగా కలపండి. అంటే అవి బాగా ఏమంటారు, స్టవ్ పైన బాగా మంచిగా అవ్వాలన్నమాట. సో కలర్ ఈ విధంగా చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ ఆయిల్ని వడక పెట్టేసేయండి. అండ్ గుర్తుపెట్టుకోండి, ఆయిల్ వేడిగా ఉంటుంది. అలా కాకుండా గోరువెచ్చగా అయిన తర్వాత మీరందరూ కూడా హెయిర్కి అప్లై చేసుకోవాలి. సో నేను ఈ విధంగా అప్లై చేస్తున్నా. నేనైతే ఫింగర్స్తో అప్లై చేసేస్తున్నాను. మీరు ఇంకా కావాలంటే కనుక కాటన్తో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ హెయిర్ ప్రతిదీ మెయిన్ ఏంటంటే మనకి స్కల్ప్ అన్న దగ్గర చాలా ఎక్కువ ఆయిల్ అప్లై అవ్వాలి. నార్మల్గా మనందరం ఏం చేస్తామంటే హెయిర్కి అంటే ఈ వెంట్రుకలకు అప్లై చేస్తాం, కానీ ఈ స్కిన్ అనేది ఉంటుంది కదా మన బుర్రలో, దానికి అప్లై చేయం. అండ్ బ్యాక్ సైడ్ ఎక్కువ గ్రోత్ ఉంటుంది హెయిర్ కాబట్టి అక్కడ మంచిగా చేయండి. దాంతోపాటు హెయిర్ అంతా ఎంత లెంత్ ఉందో అంతా కూడా ఈ ఆయిల్ అప్లై చేయాలి. సో వీక్లీ ట్వైస్ చేసుకుంటే బెటర్. నేను స్టార్ట్ చేస్తున్నా, మీరు కూడా స్టార్ట్ చేయండి. Thank you.